అందరికీ నమస్కారం. Hyderabad, Telangana, Andhra Pradesh. Welcome Two Star Telugu TV. More place, free jobs, your choice. Please subscribe మన channel. Thank you so much.
Hi. చాలామంది కొత్తగా జాబ్లో చేరిన తర్వాత ఒక 2 months మాత్రమే చేస్తున్నారు. 1 month 2 months కంటే ఎక్కువ ఉండటం లేదు. ఎందుకు అసలు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఎందుకంటే నేను కూడా ఒక హెచ్ఆర్ని కాబట్టి నా తరపు నుంచి చాలామంది జాబ్ చేస్తున్నారు. సో చేస్తున్నా కూడా వాళ్ళు కూడా 1 month 2 monthsకే మానేస్తున్నారు. ఏమైందంటే రీజన్స్ ఏం చెప్తున్నారు తెలుసా వాళ్ళు? నాకు టీమ్ లీడర్ బాగలేడు, మేనేజర్ సీరియస్ అవుతున్నాడు, సో అది ఇది వగేరా వగేరా మనుషుల మనుషుల మీదనే చెప్పేస్తున్నారు అనమాట. సో దీనికి ఒక సొల్యూషన్ మీకు ఒక అర్థమవుతుందని చెప్తున్నాను నేను, అంతే, అంతకుమించి ఏం లేదు. నేనేం పెద్ద అది కాదు. సో ఏదో నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే I'm happy. Okay, so first నీకు కొత్తగా జాబ్ వచ్చినప్పుడు సో 2 జాబ్స్ ఉన్నాయి ఇక్కడ. టార్గెట్ జాబ్స్ ఉంటాయి. టార్గెట్ జాబ్లో నువ్వు ఎంత రన్నింగ్ చేస్తే అంత మంచిది. దానివల్ల నీకు శాలరీ బెనిఫిట్స్ వస్తుంది, ఇన్సెంటివ్ బెనిఫిట్స్ వస్తుంది, ప్లస్ నీకు గ్రోతింగ్ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది. సో టార్గెట్ అది. మార్కెటింగ్లో కూడా రేసు గుర్రం ఉరికినట్టు ఉరకాలి. అట్లా ఉరికితేనే మార్కెటింగ్లో ఇంకా నీకు మంచి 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 ఆఫర్స్ వస్తాయి, మంచి మంచి బెనిఫిట్స్ వస్తాయి. ఓకే, ఇలా అంటే జాబ్స్ అనేటివి స్పీడ్ ఎంత ఉరకాలనేటివి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ తీసుకుంటే మార్కెటింగ్, సో ఈ మార్కెటింగ్ అనేది చాలా స్పీడ్ ఉండాలి. సో ఫీల్డ్ సేల్స్ అనేది చాలా స్పీడ్. కానీ నేను మాట్లాడేది ఏంటంటే ఆఫీస్. చాలామంది ఆఫీస్ జాబ్స్ అంటే సపోజ్ బ్యాక్ అండ్ వర్క్ జాబులు చేస్తుంటారు, లేదా executive work, MI jobs చేస్తుంటారు. సో ఇలాంటివి అన్ని ఆఫీస్ వర్క్లో నుంచి మాట్లాడదాం మనం. సో అంటే టార్గెట్ ఉన్న వాటి గురించి, లేని వాటి గురించి, ఓకే, బ్యాక్ అండ్ వర్క్ గురించి కూడా మాట్లాడదాం. ఓకే, సో ఏ జాబ్ అయినా సరే సింపుల్, మనం ఎక్కువ కాలం ఉండాలి అంటే ఎవరి యుగో హర్ట్ కావద్దు. ఓకే, ఎందుకు అది అంటున్నానంటే నీ వర్క్ ఏదో నువ్వు చేసుకొని వెళ్ళిపోతే సరిపోదు. ఓకే, అక్కడ నీ వర్క్, నువ్వు చేసే స్టైల్ అనేది, నువ్వు చేసే వర్క్ అనేది అక్కడ ఎంతమందికి నచ్చాలి తెలుసా? నీ టీమ్ లీడర్కి నచ్చాలి, నీ పైన ఇంకెవరన్నా అసిస్టెంట్ మేనేజర్ ఉంటే ఆయనకు నచ్చాలి, తర్వాత మేనేజర్కి నచ్చాలి, ఆ పైన ఎండీకి నచ్చాలి. సో ఇట్లా కేటగిరీలు ఉంటాయి. ఒక వర్క్ చేస్తున్నావు అంటే నీ ఒక్కరి మీద ఆధారపడి కాదు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఎవరు ఊరుకోరు. ఓకేనా? సో అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ నిదానం, ఏదైనా సరే తెలియనట్టే ఉండాలి.
నా పాయింట్ ఇది. నువ్వు వేరే కంపెనీలో సేమ్ జాబ్ చేయొచ్చు, కానీ ఇక్కడొచ్చి చేస్తానంటే అదే సేమ్ జాబ్ చేయొచ్చు, కానీ వాతావరణం సేమ్ ఉండదు కదా. ఓకే, వాతావరణం సేమ్ ఉన్న సిస్టమ్ సేమ్ ఉండదు కాబట్టి కొంచెం చేంజ్ అవుతుంది. చేంజ్ అయినప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి, కొంచెం అణిగి మణిగి అన్నీ నేర్చుకోవాలి. ఒక మినిమం ఒక 6 months వరకు నీలో నువ్వు గట్టిగా ఉండాలన్నమాట. అంతేగాని కొలీగ్స్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇంకా కొలీగ్స్ లేడీస్ ఉన్న బాయ్స్ ఉన్న వాళ్ళతో మాట్లాడడం, ఏదో టీమ్ లీడర్ ఫ్రెండ్లీగా ఉన్నాడు అని చెప్పేసి ఆయనతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మేనేజర్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. మాట్లాడు, కేటగిరీని బట్టి డిజిగ్నేషన్ బట్టి మాట్లాడాలి. ఏదైనా సరే మనకంటే చిన్న ఏజ్ ఉన్నా డిజిగ్నేషన్ చూసి మాట్లాడాలి. అప్పుడు వాడికి కూడా అరే ఓకే అన్నట్టు మన మీద ఒక చిన్న అభిప్రాయం వస్తుంది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ వర్క్లలో ఏజ్ లెవెల్ ఎవరు చూడరు, నీకు బయట ఏజ్ లెవెల్ ఓకేనా. ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళి బయటికి వెళ్తే నీకు ఏజ్ లెవెల్ చూడాలి, ఆఫీస్లో డిజిగ్నేషన్ లెవెల్ చూడాలి. ఇప్పుడు సపోజ్ ఒక చిన్న, ఇప్పుడు నువ్వు 25 సంవత్సరాలకి నువ్వు ఒక మేనేజర్ అయినావు. సో ఏదో సంథింగ్ మంచి టాలెంట్ ఉందో ఏదో సంథింగ్ ఒక 27, 28 సంవత్సరాలకు ఒక మేనేజర్ అయినావు. సో అప్పుడు రీసెంట్గా ఒక పర్సన్ నీ కింద జాయిన్ అయ్యాడు, ఆయనకు ఒక సో 30, 35 ఉన్నట్టు. సో ఏం చేస్తావు చెప్పు, నువ్వు వర్క్ చెప్పాల్సిందే ఆయనకు, తప్పదు. సో అందుకే డిజిగ్నేషన్ బట్టి మాట్లాడాలి ఏదైనా సరే. ఓకే, సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం చేసేది ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఎక్కువ మాట్లాడొద్దు. నీ కొలీగ్స్తో నీ పర్సనల్, నీ చేసే వర్క్ స్టైల్ అనేది ఎప్పుడు డిస్కస్ చేయొద్దు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నీ వర్క్ స్టైల్ ఎప్పుడైతే డిస్కషన్ చేసావో అది ఓపెన్ అప్ అయిపోతుంది, అది ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. అప్పుడు నీది తెరిచిన పుస్తకం లాగా ఉంటుంది. అట్లా ఉండొద్దు, నువ్వు చేసే వర్క్ స్టైల్ ఎవరికి తెలియదు. సో అదొకటి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అందరితో చాలా తక్కువ మాట్లాడాలి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి నీ కొలీగ్స్ తోటి నీ పర్సనల్ విషయాలు అస్సలు డిస్కస్ చేయొద్దు. ఓకే, ఇది మెయిన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి అతి తక్కువ మాట్లాడాలి, వర్క్ పరంగానే మాట్లాడాలి. కొంతమంది కొలీగ్స్ లేడీస్ ఉన్నారనుకో, నచ్చదు. ఇప్పుడు నువ్వు న్యూ జాయిన్ అయినప్పుడు నువ్వు సడన్గా వెళ్ళి నువ్వు లేడీస్తో మాట్లాడి లేడీస్తో ఫ్రెండ్లీగా ఉంటే ఈ పాతగా 2 years 3 years experience ఉన్నోడికి ఎట్లుంటుంది చెప్పు, అప్పుడు నీ మీద శాడిల్ స్టార్ట్ అవుతాయి. సో నీది ఏదో ఒకటి సంథింగ్ జరుగుతూ ఉంటుంది, వర్క్ చేయడం ఏం చేయడం, ఎప్పుడు వాళ్ళతో మాట్లాడతాడు వీళ్ళతో మాట్లాడతాడు అని ఒక వస్తుంది అనమాట. సో అలా కాకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే సీనియర్లతోటి ఫ్రెండ్షిప్ పెంచుకోవాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ ఓపెన్ అప్ ఎప్పుడు కావాలంటే మొత్తం 1 year complete కావాలి. అంటే చిన్న లాజిక్ చూసుకోండి, ఒక సినిమా చూసుకో, ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు పేరు వదులుతాడు, తర్వాత హీరో ఫోటో వదులుతాడు, తర్వాత విలన్, తర్వాత హీరోయిన్, తర్వాత బ్యాక్గ్రౌండ్, తర్వాత టీజర్, తర్వాత సంథింగ్, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకుంటూ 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 లాస్ట్కు సినిమా విడుదల చేస్తాడు కదా. ఒక సినిమాకి ఇంత ఘనం చేస్తున్నారు, మనం కూడా ఒక ఆఫీస్లో అంటే ఒక వర్క్లో మనం ఎక్కువ రోజులు నిలవాలి, సో ఎక్కువ రోజులు వర్క్ చేయాలి, ఎక్కువ వర్క్ నేర్చుకోవాలనుకుంటే మనం మన ఈగోను మడిచి జేబులో పెట్టుకోవాలి. అర్థమైందా? ఆఫీస్లో ఎప్పుడు చూపెట్టొద్దు ఎంత కోపం వచ్చినా సరే. ఎందుకంటే నీకు కోపం వచ్చినా నువ్వే వెళ్ళిపోవాలి, ఎదుటివాడికి కోపం వచ్చినా నువ్వే వెళ్ళిపోవాలి. అది గుర్తుపెట్టుకో. ఎదుటివాడు అంటే కొలీగ్స్ కాదు, మేనేజర్స్ కానీ, టీమ్ లీడర్ కానీ, సూపర్వైజర్, నీకంటే పై స్థాయిలో ఎవరున్నా సరే వాళ్ళ కోపం వచ్చినా నువ్వే వెళ్ళిపోవాలి అది. సో నీ దగ్గర ఎన్ని పాయింట్స్ ఉన్నా, వాళ్ళ ఎన్ని తప్పులు ఎన్ని పాయింట్స్ ఉన్నా నువ్వు ఎత్తి చూపినా నీదే తప్పు అంటారు అది. సో అందుకే వాళ్ళ దగ్గర తప్పులు వెతకకుండా నిదానంగా దాన్ని సాల్వ్ చేసుకునేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అప్పుడు నువ్వు ఎక్కువ రోజులు సర్వే అవ్వగలుగుతావు. ఓకే, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది మేనేజర్లు మీటింగ్ పెట్టినప్పుడు అందరూ లేడీస్ బాయ్స్ అందరూ ఉన్నప్పుడు ఎనీ డౌట్స్ అంటాడు మేనేజర్. అప్పుడు ఓ పెద్ద పొడింగ్ లాగా చేతి పైకెత్తి ఆ సార్ డౌట్స్ ఉన్నా సార్ ఇది ఇది అట్లా చెయ్యొద్దు. ఎందుకంటే అందరూ ముంగట ఓ క్వశ్చన్ నువ్వు అడిగినప్పుడు ఆ మేనేజర్కి తెలుసో తెలియదు. ఒకవేళ తెలిస్తే ఓకే, తెలియకుంటే తన ఈగో అడ్డు అవుతుంది. అది మనసులో పెట్టుకొని నిన్ను ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కుతాడు. సో అందుకే కొంచెం తగ్గి ఉంటే మంచిదని నా ఉద్దేశం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మేనేజర్లు కొంతమంది ఫ్రెండ్లీగా ఉంటారు, కొంతమంది కింది స్థాయి నుంచి వస్తారు, కొంతమంది ఏమో ఏదో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి మేనేజర్లు అయిన కూడా చాలామంది ఉన్నారు. నేను కూడా చూశాను అట్లా ఫేక్ డాక్యుమెంట్ పెట్టి మేనేజర్లు అయినా వాళ్ళకి తెలియదు, కష్టం విలువ తెలియదు కాబట్టి ఏదేదో మాట్లాడుతుంటారు. కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళేమో కష్టం విలువ తెలుసు కాబట్టి ప్రతిదీ ఒక పాయింట్ వైజ్గా మాట్లాడతారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలు ఉంటాయి. ఎప్పుడే కానీ ఒక మనిషిని చూడంగానే అతనితో ఒక గంట మాట్లాడగానే ఒక అంచనా వేసుకోవాలి. నువ్వు నీ అంతా నువ్వు వేసుకోవాలి. ఓకే, ఇతనితో ఎంత మాట్లాడవచ్చు, ఇతనితో ఏం షేర్ చేసుకోవచ్చు, ఇతనితో పర్సనల్ షేర్ చేసుకోవచ్చా, లేదా క్లయింట్ గురించా, లేదా కంపెనీ గురించా, అలాంటివి మాత్రమే మాట్లాడాలి. సో ఇలా చేసుకున్నావు అనుకో ఖచ్చితంగా నువ్వు కంపెనీలో సర్వే అవ్వగలుగుతావు. ఫస్ట్ ఫస్ట్ పోవంగానే 1-2 మంత్స్లో నువ్వు పెద్దగా ఓపెన్ అయినావు అనుకో, తర్వాత ఓపెన్ కానీ ఏం ఉండదు. సో ఆ తర్వాత నువ్వు బయటికి వెళ్ళాల్సిందే. ఎందుకంటే సో వీడింతే అన్నట్టు రావద్దు, ఇంత ఇంకెంతో ఉంది అనుకునే చెయ్యి, అంతే నువ్వు చేయాల్సింది. వీడింతే వీనికి ఇంతే అన్నట్టు ఉండకుండా వీని దగ్గర ఇంకా ఏదో ఉంది అన్నట్టు బిహేవ్ చేసినావు అనుకో, ఎక్కువ రోజులు సర్వే అవుతావు కంపెనీలో. ఓకే ఓకే ఇంకోటి వచ్చేసి ఏంటంటే అన్ని జాబులు సేమ్ ఉంటాయంటే అన్ని జాబులు నిదానం ఉంటే సరిపోవు. ఇది నేను చెప్పింది ఓన్లీ బ్యాక్ ఎండ్ వరకే. మార్కెటింగ్ జాబ్స్ ఉన్నాయి. మార్కెటింగ్ జాబ్లో ఎంత స్పీడ్ పరిగెడితే అంత లైఫ్ ఉంటుంది. సో దానికి స్పీడ్నెస్ ఉన్న వాళ్ళ మార్కెటింగ్ జాబ్లో మార్కెటింగ్ మేనేజర్లు స్పీడ్ ఎవరైతే ఉరుకుతున్నారో వానికే ఎక్కువ సపోర్ట్ చేస్తారు.
ఇది. అలాగే మార్కెటింగ్, ఇది బీడీ బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్లో వాళ్ళు బిజినెస్ ఎంతగానో తెస్తున్నారో దాన్ని బట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అంటే నువ్వు ఎంచుకున్న జాబును బట్టి దాంట్లో ఎలా మెదగాలి అనేది చూసుకుంటే ఈజీగా సర్వే అవుతావమ్మా. ఇది నేను కొత్తగా జాబ్ ఎక్కే వాళ్ళకు చేసే వాళ్ళకు నా సూచనలు అయితే ఇది. తొందరగా ఓపెన్ అప్ కావద్దు. నువ్వు ఓపెన్ కావాలంటే మినిమం 6 months time పడేలా చూసుకో. అప్పట్లోపు వాళ్ళే నీకు ఓపెన్ అయిపోతారు. వాళ్ళందరినీ చదివిన తర్వాత నిన్ను చదివే ఛాన్స్ ఇవ్వు వాళ్ళకు. అంతేగాని ముందు ముందే నిన్ను చదివే ఛాన్స్ ఇచ్చావనుకో, వాళ్ళని చదివే ఛాన్స్ నీకు ఇవ్వరు. గుర్తుపెట్టుకో, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో. ఓకే, సో అందుకే నిదానం వెళ్ళంగానే మంచిగా సీనియర్లతో మాట్లాడి తెలుసుకో, కంపెనీ గురించి తెలుసుకో, ఏముంటుంది, ఎలా ఉంటుంది, సో ఇంకా ఏంది ఫ్యూచర్ ఏంది, సో ఇవన్నీ మంచిగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ వర్క్ నేర్చుకో. కానీ ఇందులో ఒక పాయింట్ నేను మర్చిపోయాను, ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్ కంపెనీలో నుంచి వెళ్ళిపోయేటప్పుడు గొడవలు పెట్టుకొని చాలామంది వెళ్ళిపోతున్నారు. అట్లా అది పద్ధతి కాదు, మంచిది కాదు కూడా. నీకు నచ్చకపోతే రిజిగ్నేషన్ పెట్టేటప్పుడు మంచిగా నాకు నచ్చలేదని చెప్పేసి రిజిగ్నేషన్ పెట్టి, ఓకే, నీకు వచ్చే ఏదో F&F తీసుకొని వెళ్ళిపో. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు చేసే కంపెనీలో కొన్ని 30, 40, 50 మంది వర్క్ చేస్తారు. అంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు వేరే వేరే కంపెనీలోకి వెళ్ళిపోయినప్పుడు నీకు సపోర్ట్ చేయాలి కదా, నువ్వన్నా సపోర్ట్ చేయాలి కదా. సో కంపల్సరీ అందరు సపోర్ట్ అవసరం నీకు. ఇప్పుడు నీకు ఒక కంపెనీలో 35 మంది పరిచయం, 35 మంది 35 కంపెనీలకు వెళ్ళిపోతారు. ఒక సంవత్సరం తర్వాత అందులో ఎవరు ఉండరు. మ్యాక్సిమం ఆఫర్లు మంచి మంచి ఆఫర్లు వస్తే వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ వాళ్ళందరూ నీకు సపోర్ట్ చేయాలి. అరే పలానా మోడు మంచోడు, వాడికి జాబ్ కావాలంట, వాడికి జాబ్ నీడ్ ఉందంట, వాడు అడిగిండు అన్నప్పుడు వెంటనే వాళ్ళు చూపించేటట్టు చూసుకోవాలి. అంతేగాని ఈ కంపెనీలో వెళ్ళిపోయిన ఈ కంపెనీతో నాకేం సంబంధం లేదు అన్నట్టు మాత్రం ఉండకండి. ఓకే, ఎంతకు వీలైతే అంత. సో మంచిగా వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. వెళ్ళిపోయేటప్పుడు అందరితోటి మంచిగా మాట్లాడి వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడు మన టైమే ఉండదు, ఒకసారి వాళ్ళందరి రిఫరెన్స్ కూడా అవసరం పడుతుంది. ప్రతి దానికి జాబ్ అవసరం. ఓకే, సో ఇది నేను చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్. వెళ్ళిపోయేటప్పుడు మాత్రం జాగ్రత్త, అందరితో మంచిగా ఉండి వెళ్ళిపోండి. సో వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో మనకు వాళ్ళు ఎవరెవరు ఏమవుతారో మనం చెప్పలేము. ఈ రోజు మన కొలిగ్గా ఉన్నోడు రేపు మేనేజర్ కావచ్చు, అసిస్టెంట్ మేనేజర్ కావచ్చు, రేపు మనం వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు, లేదా తనే మన హెల్ప్ తీసుకోవచ్చు. సంథింగ్ ఏదో ఒకటి జరగవచ్చు కదా. బట్ మంచిగా వెళ్తే తప్పేముంది అందులో. సో మంచిగా వెళ్ళిపోండి. సో ఇంకోటి ఏంటంటే వేరే కంపెనీలో చేయనప్పుడు కూడా వాళ్ళవి మీరు చదివేటట్టు చూసుకోండి. ఓకే, అంటే ప్రతి ఒక్కరి గురించి ముందే తెలుసుకునేలా ప్లాన్ చేసుకోండి. ఓకే, ముందంటే కంపెనీలోకి వెళ్ళక ముందు కాదు, జర మెల్ల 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 ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. సో ఎప్పుడే కానీ పాయింట్స్ కొన్ని పాయింట్స్ చెప్పాను కదా, పర్సనల్ డిస్కషన్ ఎప్పుడు పెట్టొద్దు. ఓకే, నీ చెడ్డీ దోస్తులు కాదు కదా వాళ్ళు, నీ చెడ్డీ దోస్తులు కాదు, నీకు చిన్నప్పటి నుంచి దోస్తులు కాదు. సో కొలీగ్స్ కొలీగ్సే, ఎందుకంటే జాబ్ అది గుర్తుపెట్టుకో. ఒకవేళ నీ జాబ్ ఏదైనా తప్పు జరిగిందనుకో, వాళ్ళు నీదే తప్పు అని చెప్పడానికి కూడా వాళ్ళు వెనకకు ముందు వెనకాడరు. ఓకే, అది గుర్తుపెట్టుకో. సో నీ కొలీగ్స్ కాబట్టి రేపు పొద్దుగాల ఏదైనా తప్పు జరిగిందనుకో, అది వీడే తప్పు చేశాడు అని చెప్పడానికి కూడా వాళ్ళు నిజంగానే వెనకాడరు. సో అందుకే నీ కిటుకులు కానీ, నువ్వు చేసే వర్క్ కానీ, నీ స్టైల్ కానీ అలాంటివి ఏమీ వాళ్ళతో డిస్కస్ చేయొద్దు. నీ వర్క్ ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. నువ్వు ఆకర్షించాల్సింది ఏంటి? మీ మేనేజర్ దృష్టిని ఆకర్షించాలి. ఎక్కడ? వర్క్లో. చాలామంది చేసేది ఏంటంటే వర్క్ చేయరు, కానీ మేనేజర్లకు కానీ వీళ్ళకు వాళ్ళకు మేనేజ్ చేయడానికి బిర్యానీలు, బీర్లు అవన్నీ ఇస్తుంటారు. అవన్నీ పద్ధతి కాదు అది. ఎందుకంటే పార్టీలు పప్పులు ఇవ్వడం ముఖ్యం కాదు. ఈ కంపెనీలో అంటే ఓకే మేనేజ్ చేస్తున్నావు, వాళ్ళని ఏం వర్క్ చేయకుండా. మన నెక్స్ట్ కంపెనీకి వెళ్తే, అందుకే వర్క్ నేర్చుకో ముందు. వర్క్ నేర్చుకున్నావు అనుకో, ఇలాంటి కంపెనీలు ఎన్నో కంపెనీలలో వర్క్ చేయొచ్చు. ఓకే, ముందు వర్క్ నేర్చుకో, ఆ తర్వాతనే నీకు లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఓకే, వర్క్ చేయకుండా ఎన్ని రోజులు నువ్వు మేనేజ్ చేసినా ఒక కంపెనీలోనే మేనేజ్ చేయగలుగుతావు, ఇంకో కంపెనీలోకి వెళ్తే మేనేజ్ చేయలేవు. ఒకవేళ నువ్వు మేనేజ్ చేసిన మేనేజర్ తనకు మంచి ఆఫర్ చెల్లిపోయింది అనుకో, వేరే మేనేజర్ వచ్చి ఆ సీట్లో కూర్చుంటే తనకు కూడా అలా చేస్తావా? అలా తీసుకోడేమో తను. సో అందుకే ఎవరిని దువ్వడము, దువ్వించుకోవడం ఇలాంటివి మానేసి మనం ఎంతవరకు నేర్చుకున్నాం, మనం ఎంతవరకు కష్టపడ్డాం, మనకి ఎంతవరకు శాలరీ వచ్చింది, మనం కంపెనీకి ఏమి ఇచ్చాం, ఇదే ఆలోచించుకోవాలి, ఇదే వర్క్ చేసుకోవాలి. సో ఇది చేసుకుంటే మన కంపెనీలో ఎక్కువ రోజులు సర్వే కాగలుగుతాం. సో నాకు తెలిసిన కాడికైతే చెప్పాను. సో ఇందులో ఏమైనా తప్పులు ఉంటే I'm very sorry. నేనేం పెద్ద అదేమంటారు విశ్లేషకుడిని కాదు, ఎందుకంటే నాకు తోచింది చెప్పాలనిపించింది. ఎందుకంటే నాకు తెలిసిన పిల్లలే ఇమ్మీడియట్లీ జాబ్ మానేస్తున్నారు. సో అలా మానేయడం నాకు ఇష్టం లేదు. బట్ వాళ్ళకు ఒక్కొక్కరికి ఫోన్ చేసి చెప్పలేను కదా, చాలామంది నా వీడియో చూస్తారు కాబట్టి. సో వాళ్ళకి ఇది అర్థమవుతుంది అనుకుంటాను. ఒకవేళ ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా ఒకవేళ వేరే జాబ్ల గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా, సో నాకు పర్టికులర్ జాబ్ల గురించి ఇప్పుడు ఏదైనా జాబ్ గురించి తెలుసుకోవాలంటే ఆ జాబ్ గురించి పెట్టండి. సో కంపల్సరీ ఆ జాబ్ గురించి చెప్తాను నేను ఖచ్చితంగా. Okay, thank you so much, bye. Subscribe చేయడం మర్చిపోకండి, ఓకేనా?